ఇప్పుడు మనం ఎంతో సింపుల్గా చేసుకునే పచ్చడి చూద్దామండి. పచ్చివి పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇవి 200 గ్రాములు అండి పచ్చిమిరపకాయలు. ఇవి నీట్గా కడుక్కొని తొడియాలు ఒలిచి పెట్టుకున్నవండి. ఇవి 200 గ్రాములు. ఇందులోకి కావాల్సినవి చింతపండు. ఇది చింతపండు అండి. ఉప్పు వేసి 2-3 గంటల ముందు నానబెట్టాను నేను. వాటర్ వేయకూడదు కాబట్టి ఓన్లీ ఉప్పు వేసామంటే చింతపండులో ఉండే నీరంతా కొద్దిగా చెమచెమగా అవుతుంది కాబట్టి తొందరగా మెదిగిద్ది. ఇది చింతపండు నానబెట్టుకోరండి. ఇది 50 గ్రాముల చింతపండు, టేస్ట్ తగినంత సాల్ట్ వేసి నానబెట్టాను. ఇప్పుడు మీడియం సైజు తెల్లగడ్డలు పాయలు ఒలిచి పెట్టుకున్నాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుందామండి. ఇందులోకి ముందుగా ఉప్పు, చింతపండు రెండు వేసేద్దాము. ఇప్పుడు ఒలిచి పెట్టుకున్న తెల్లబాయలు వేసేద్దాము. ఇప్పుడు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేద్దామండి జార్లో. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకుందాము. ఈ పచ్చడి అనేది వేడన్నంలోకి చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. ఇది మిక్సీకి వేసుకున్నాక మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి ఇది. ఇప్పుడు మనం పచ్చడి మిక్సీకి వేసుకున్నాం కదండి, దీన్ని చూద్దాము. దీన్ని మరీ మెత్తగా వేసుకోక్కర్లేదు, మరీ పేస్ట్ లాగా మెత్తగా వేసుకోకుండా కొద్దిగా ఇట్లా ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా తిరగమాత పెట్టుకుందామండి. ఆ ప్రాసెస్ చూద్దాం పదండి. ఇప్పుడు మనం ఈ పచ్చడి అనేది తిరగమాత పెట్టుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండిలు పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుందాము. 2.5 స్పూను ఆయిల్ వేసుకోవాలి.
ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే ఇదివరకు రోజుల్లో సద్దన్నం అని తినేవాళ్ళు కదండి, దాంట్లో కూడా చాలా బాగుంటుంది పచ్చడి. పల్లెటూరులో ఇప్పటికి కూడా అలాగే దంచుకొని తింటారు సద్దన్నంలోకి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇందులో 1 స్పూను ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర. ఇందులో మనం దేంట్లో అయినా పచ్చట్లలో అండి తిరగమాత వేసుకునేటప్పుడు ఓన్లీ ఆవాలు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. పప్పులు వేసామంటే ఆ చింతపండులో ఉండే పులుపు అంతా పప్పులు లాగేసుకుని పుల్లగా ఉంటాయి, తినలేము ఆ పప్పులు. మామూలుగా మనం పోపుకి ఏం వేసుకోవాలంటే ఆవాలు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. నేను ఎప్పుడు కూడా పప్పులు వేయనండి, పచ్చెనపప్పు మినపప్పు ఆ రెండు పప్పులు వేయను, ఎందుకంటే పుల్లగా అయిపోతాయి మనం తినే టయానికి అవి. ఈ పచ్చళ్ళ పులుపు అంతా ఇలాగేసుకుంటాయి. స్టవ్ కొద్దిగా మీడియంలో పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో మనము అది తిరగమాత వేగుతుంది కదండి, అందులోనే కొద్దిగా పసుపు వేసుకుందాము. పచ్చడి అనేది కలర్ఫుల్గా ఉంటుంది. 1 స్పూను పసుపు వేసాము కదా. ఇప్పుడు మనం మిక్సీకి పట్టుకున్న ఈ పచ్చిమిరపకాయల పచ్చడి అనేది ఇందులో వేసేద్దాము. స్పైసీగా పచ్చడి తినాలి అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. స్పైసీగా ఉంటుంది, రుచిగా కూడా బాగుంటుంది వేడన్నంలోకి. ఇందులోనే మనం ఇవి మెంతులు ఆవాలు చక్కగా వేపుకొని పొడి చేసుకున్న పౌడర్ అండి ఇది. మనం ఇందులో ఏమి వేయలేదు కదా, అందుకని ఈ పొడి వేసామంటే రుచిగా ఉంటుంది. ఇది బుడ్డి స్పూన్ అండి, 2 స్పూన్లు వేస్తున్నాను. ఈ పొడి వేయడం వల్ల రుచిగా ఉంటుంది పచ్చడి కూడా. ఇట్లా మొత్తం అంతా ఒకసారి కలుపుతున్నాను. ఇది పచ్చడి అనేది మగ్గే కొంది బాగా రుచిగా ఉంటుందండి.
ఎంతో సింపుల్ అండి రెసిపీ ఇది. చక్కగా మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. అంతేనండి, స్పైసీ పచ్చిమిరపకాయల పచ్చడి అనేది రెడీ అయిపోయింది. అంతేనండి, ఇంక స్టవ్ ఆపేసుకుందాము.